అందరికీ నమస్కారం. మహాభారతంలో ఒక అద్భుతమైన కథ ఉంది. ఆ కథ మనకి కర్మ సిద్ధాంతం గురించి, అంటే మనం చేసే పనులకి ఫలితం ఎలా తిరిగి వస్తుందో చాలా స్పష్టంగా చెబుతుంది. అసలు కర్మ నుంచి ఎవరైనా తప్పించుకోగలరా? ఆ కథ ఏంటో ఈరోజు మనం చూద్దాం.
అవును, కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇది అక్షరాల నిజం. ఈ ఒక్క వాక్యమే మనం చెప్పుకోబోయే మొత్తం కథకు పునాది అన్నమాట. కర్మ అనేది ఎంత పక్కాగా పనిచేస్తుందో చెప్పడానికి ఇంతకంటే పవర్ఫుల్ మాట బహుశా ఇంకొకటి ఉండదేమో.
సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. దీని పేరు ఖాండవ వన దహనం, అంటే ఖాండవ అడవిని కాల్చేయడం. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ద్రౌపది పెళ్లి అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇద్దరూ యమునా నది ఒడ్డున అలా సేదతీరుతున్నారు. అప్పుడే వాళ్ల ముందుకు అగ్నిదేవుడు వచ్చాడు. ఆయన ఒక చాలా విచిత్రమైన కోరిక కోరాడు. ఆ కోరికతోనే మొత్తం కర్మకథ మొదలైంది.
ఖాండవ దహనం అంటే ఒక అడవిని పూర్తిగా కాల్చేయడం. ఇది మంచిపనా చెడ్డపనా? కర్మ సిద్ధాంతం ప్రకారం చూస్తే ఇది కేవలం ఒక పని, ఒక కర్మ అంతే. కాని ఒక పనిని చేసేటప్పుడు మనసులో ఉన్న ఉద్దేశమేంటి, దాన్ని ఏ పద్ధతిలో చేస్తున్నాం అనేదే దాని ఫలితాన్ని నిర్ణయిస్తుంది. ఇక్కడే ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది.
ఇప్పుడు చూడండి, అగ్నిదేవుడు అడిగింది ఒక సింపుల్ రిక్వెస్ట్. కాని అర్జునుడి అహంకారం వల్ల ఆ చిన్న కోరిక కాస్త ఒక పెద్ద తప్పిదంగా, ఒక మహాపాపంగా ఎలా మారిపోయిందో చూద్దాం. కథ ఇక్కడ నుంచే ఊహించని మలుపు తీసుకుంటుంది. ఇక్కడ చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. అగ్నిదేవుడేమడిగాడు? ఈ అడవిని దహించడంలో నాకు కొంచెం హెల్ప్ చేయి, నీ తండ్రి వర్షం కురిపించకుండా ఆపు అన్నాడు. అంతే. కాని అర్జునుడేమన్నాడు? తన అహంకారంతో నేను చూసుకుంటాలే, ఈ అగ్గినుంచి ఒక్క జీవి, ఒక్క ప్రాణి కూడా తప్పించుకోదు అని భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. చూశారా, అడిగింది వేరు, ఇతను చేసిన ప్రమాణం వేరు. ఈ అహంకారమే అన్ని అనర్థాలకు కారణమైంది.
ఇక్కడే అర్జునుడు ఎంత పక్షపాతంగా ప్రవర్తించాడో తెలుస్తుంది. తన కాళ్లమీద పడి పొగిడిన మయుడు అనే రాక్షస శిల్పిని సరేలే పో అని వదిలేశాడు. కాని ప్రాణభయంతో పారిపోతున్న ఒక తల్లిపాముని, దాని కొడుకు అశ్వసేనుడిని మాత్రం జాలిలేకుండా చంపడానికి చూశాడు. అంటే అతని నిర్ణయాలకు కారణం ధర్మం కాదు, తన అహంకారం, తన ఇష్టం.
అవును, నువ్వు చేసిన తప్పు యుగయుగాలు నిన్ను వెంటాడుతుంది. ఈ మాట అక్షరాలా నిజమైంది. ఆ రోజు అర్జునుడు చేసిన ఆ పని, ఆ అహంకారపు మాట ఒక నీడలా అతన్ని జీవితాంతం వెంటాడింది. కర్మ తన లెక్కల్ని ఎప్పుడూ మర్చిపోదు. ఎప్పటికైనా ఏదో ఒక రూపంలో లెక్క సరిచేస్తుంది అనడానికి ఇదే పెద్ద ఉదాహరణ.
ఇప్పుడు మనం కర్మ యొక్క విచిత్రమైన లెక్కల్ని చూద్దాం. చాలా ఆశ్చర్యంగా ఉంటుందిది. ఖాండవ వన దహనానికి, ఆ తర్వాత జరిగిన కురుక్షేత్ర మహాయుద్ధానికి మధ్య ఒక అసాధారణమైన పోలిక ఉంది. ఆ సంబంధం చూస్తే కర్మ ఎంత లోతుగా, ఎంత ఖచ్చితంగా పనిచేస్తుందో మనకర్థమవుతుంది.
ఓకే, ఆ ఖాండవ వనం మొత్తం బూడిదైపోయింది. ఒక్క చెట్టు కూడా మిగల్లేదు. మరి అంత పెద్ద అగ్ని ప్రమాదం నుంచి బతికి బయటపడింది ఎంతమంది అనుకుంటున్నారు? కేవలం ఏడుగురు. Just seven.
ఇప్పుడు అసలైన షాకింగ్ విషయం వినండి. కొన్ని సంవత్సరాల తర్వాత పద్దెనిమిది రోజులపాటు భయంకరంగా కురుక్షేత్ర యుద్ధం జరిగింది. పాండవులు గెల్చారు. మరి పాండవుల సైన్యం నుంచి ఆ యుద్ధం ముగిసేసరికి బతికి మిగిలింది ఎంతమంది? గెస్ చెయ్యండి. ఎగ్జాక్ట్గా ఏಳುగురే. ఇక్కడ ఈ పట్టిక చూడండి. ఒకవైపు ఖాండవ దహనంలో బతికిన ఏడుగురు, అశ్వసేనుడు అనే పాము, మయుడు అనే రాక్షసుడు, ఐదు లావుక పక్షులు. మరోవైపు కురుక్షేత్రంలో మిగిలిన ఏడుగురు, ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సాత్యకి. ఇది యాదృచ్ఛికం అంటే కోఇన్సిడెన్స్ అంటారా? అస్సలు కాదు. ఇది కర్మ యొక్క ప్రతిధ్వని. చేసిన పనికి ప్రతిఫలం ఎంత పర్ఫెక్ట్గా తిరిగి వస్తుందో చెప్పే లెక్క ఇది.
చెప్పాను కదా, ఈ నంబర్ సెవెన్ అనేది యాదృచ్ఛికం కాదని. ఖాండవవనంలో అర్జునుడు విత్తిన ఆ కర్మ విత్తనాలు సంవత్సరాల తర్వాత కురుక్షేత్రంలో విషపు చెట్లుగా ఎలా పెరిగాయో, దాని ఫలాలు ఎంత చేదుగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
ఈ కర్మ చైన్ రియాక్షన్ చూడండి. ఖాండవవనంలో అర్జునుడి నుంచి ఎలాగో తప్పించుకున్న చిన్న పాము అశ్వసేనుడు పగతో రగిలిపోతూ పెరిగాడు. కురుక్షేత్ర యుద్ధంలో పదిహేడవ రోజు కర్ణుడు అర్జునుడి మీద బాణం వేసినప్పుడు ఆ బాణంలోకే ఈ అశ్వసేనుడు నాగాస్త్రంగా మారిపోయాడు. అర్జునుడిని చంపాలని చూశాడు. సరే, అప్పుడు కృష్ణుడి వల్ల అర్జునుడు బతికాడు. కాని కర్మ అక్కడతో ఆగిపోలేదు. దాని ప్రభావం ఇంకా ఉంది.
అర్జునుడు చెల్లించిన అసలు సిసలైన మూల్యం, అత్యంత దారుణమైన మూల్యం ఇక్కడ ఉంది. పద్దెనిమిది రోజుల యుద్ధంలో వీరోచితంగా పోరాడి గెలిచిన అర్జునుడి ఐదుగురు కొడుకులు ఉపపాండవులు యుద్ధం ముగిసిన రాత్రి నిద్రపోతున్నప్పుడు అశ్వత్థామ చేతిలో అత్యంత దారుణంగా చంపబడ్డారు. ఖాండవవనంలో నిద్రపోతున్న ఏ పాపం ఎరుగని జీవులను అగ్నికి ఆహుతి చేసిన ఆ కర్మకు ఇది డైరెక్ట్ రిజల్ట్. ఆ కర్మ ఇక్కడ తన లెక్కని సరిచేసుకుంది.
ఇంత భయంకరమైన కర్మఫలాన్ని చూశాక మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? మన రోజువారీ జీవితంలో ఈ అహంకారమనే భారం లేకుండా పనులు ఎలా చేయాలి? దీనికి సమాధానం సాక్షాత్తు శ్రీకృష్ణుడే భగవద్గీతలో చెప్పాడు. మనం చేసే పనుల వల్ల చెడు కర్మలు మనకు అంటుకుండా ఉండాలంటే ఈ నాలుగు సూత్రాలు పాటించాలి. ఒకటి, పని చెయ్యి, కాని ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకు. రెండు, ఇది నేను చేశాను అనే అహంకారాన్ని వదిలే. మూడు, చేసే పనిని ధైర్యంగా, ఉత్సాహంగా చెయ్యి. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది. గెలిచినా ఓడినా రెండిట్నీ ఒకేలా తీసుకో.
ఈ సూత్రాలు కేవలం పాత గ్రంథాల్లోని మాటలు కాదు, మనందరికీ, ముఖ్యంగా ఈ తరం యువతకు చాలా అవసరం. రిజల్ట్ గురించి భయపడకుండా మన ప్రయత్నం మనం చెయ్యాలి. ఎందుకంటే అసలు ప్రయత్నించకపోవడం కన్నా ప్రయత్నించి ఫెయిల్ అవ్వడం ఎప్పుడూ బెటర్. కేవలం ఇలాంటి కథలు వింటే సరిపోదు, వాటిలోని నీతిని మన జీవితంలో ఆచరణలో పెట్టాలి. అదే నిజమైన తెలివి.
చివరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క విషయం. సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణుడికే అత్యంత ప్రియమైన స్నేహితుడు, గొప్ప వీరుడైన అర్జునుడే తను చేసిన పని యొక్క పర్యవసానాల నుంచి తప్పించుకోలేకపోయాడు. దీనిబట్టి మనకేమర్థమవుతోంది? కర్మనియమం ముందు అందరూ సమానమే. అధికారం, డబ్బు, భక్తి ఏవి మనల్ని కర్మఫలం నుంచి కాపాడలేవు.
అర్జునుడు చర్యలు తన భవిష్యత్తులో ఒక విషాదగాథను రాశాయి. మరి ఈరోజు మనం చేసే పనులు, మనం మాట్లాడే మాటలు మన భవిష్యత్తు కథను ఎలా రాస్తున్నాయి? మనం ఎలాంటి కథను మనకోసం రాసుకుంటున్నాం? ఈ ప్రశ్నతో ఈరోజు విశ్లేషణను ముగిద్దాం. ఒక్కసారి ఆలోచిద్దాం.